Sports biopics కు ఎప్పుడూ క్రేజ్ ఉంటుంది. గతంలో MS Dhoni, 83 world cup, Bhaag Milkha Bhaag, Dangal వంటి బయోపిక్స్ ఎంతటి బ్లాక్ బస్టర్స్ గా నిలిచాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ముఖ్యంగా క్రికెటర్ల జీవితాలపై వచ్చే సినిమాలపై అటు ఫ్యాన్స్ లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ ఎంతో ఆసక్తి ఉంటుంది. తాజాగా భారత డాషింగ్ క్రికెటర్ yuvaraj Singh పై బయోపిక్ రూపొందుతోంది. మైదానంలో దేశం కోసం ప్రత్యర్థితో తలపడిన తీరుతో పాటు క్యాన్సర్తో చేసిన యువీ పోరాటాన్ని వెండితెరపైకి తీసుకురానున్నారు. బాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ టీ సిరీస్ yuvaraj Singh biopic ను తెరకెక్కించనుంది. ఈ విషయాన్ని నిర్మాతలు భూషణ్ కుమార్, రవిభాగ్ చందక్ వెల్లడించారు. యువీ బయోపిక్ కు సంబంధించిన మరిన్ని వివరాలు అతి త్వరలోనే ప్రకటిస్తామని తెలిపారు. 2007 T20 world cup, 2011 one day world cup ను భారత్ విజయం సాధించడంలో యువరాజ్ సింగ్ ది కీలక పాత్ర. ఆల్రౌండ్ షోతో సత్తా చాటి టీమిండియాను యువీ విశ్వ విజేతగా నిలిపాడు. 2011 వన్డే వరల్డ్ కప్ లో ప్లేయర్ ఆఫ్ టోర్నీ అవార్డు అందుకున్నాడు. అయితే ఆ మెగా టోర్నీ సమయంలో యువీ క్యాన్సర్ తోనూ పోరాడాడు. తనకి క్యాన్సర్ ఉందని తెలిసినా క్రికెట్ కు ప్రాధాన్యత ఇస్తూ పోరాట పటిమను చూపాడు. వరల్డ్ కప్ అనంతరం చికిత్స చేయించుకుని కోలుకుని తిరిగి రీఎంట్రీ ఇచ్చాడు. కాగా యువీ బయోపిక్ లో హీరోగా ఎవరు నటిస్తారనే ఉత్కంఠ మొదలైంది. ఎంఎస్ ధోని బయోపిక్ లో యువీ పాత్రను హెర్రీ తంగిరి పోషించారు. అయితే అతన్నే తీసుకుంటారా లేక అగ్ర హీరోల్లో ఎవరినైనా ఎంచుకుంటారా అనేది తెలియాల్సి ఉంది.